తెలంగాణలో సీఎం రేవంత్ రెడ్డి వ్యవహరిస్తున్న తీరు చూస్తుంటే ప్రభుత్వం ఉంటుందో ఊడుతుందో కూడా తెలియని పరిస్థితి నెలకొందని కేంద్ర హోంశాఖ సహాయక మంత్రి బండి సంజయ్ కుమార్ వ్యాఖ్యానించారు. ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న రేవంత్ రెడ్డి ఒక్క తప్పు చేయాలని అంటే ఐఏఎస్లు మూడు తప్పులు చేస్తున్నారని వ్యాఖ్యానించడం సిగ్గుచేటన్నారు. సీఎంగా ఉంటూ అవినీతిని, తప్పుల్ని నిరోధించాల్సింది పోయి తప్పులు చేయాలని చెప్పడం ఏంటని ప్రశ్నించారు. ముఖ్యమంత్రే అవినీతి, తప్పులు జరుగుతున్నాయని ఒప్పుకున్నట్లయిందన్నారు. రాష్ట్రంలో మంత్రుల మధ్య, కాంగ్రెస్ ఎమ్మెల్యేల మధ్య చీలిక వచ్చిందని ఆరోపించారు. కొందరు మంత్రులు సొంత దుకాణాలు ఓపెన్ చేసి ప్రతి పనికి పదిహేను శాతం చొప్పున కమిషన్లు దండుకుంటున్నారని విమర్శించారు. రాష్ట్రంలో ప్రతి నిరుద్యోగికి యాభై ఆరు వేల నిరుద్యోగ భృతి, ప్రతి మహిళకు స్కూటీ, తులం బంగారం, ప్రతి ఉద్యోగికి పీఆర్పీ, నాలుగు డిఏలు, రైతులకు రైతు భరోసా, బోనస్, రుణమాఫీ బాకీ పడిందని తెలిపారు. కాంగ్రెస్ అంటేనే బాకీల సర్కార్ అని బండి సంజయ్ ఎద్దేవా చేశారు. ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా బాకీల కాంగ్రెస్ సర్కార్ను బండకేసి బాదాలని ప్రజలకు పిలుపునిచ్చారు. టీచర్, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో సోమవారం ఫిబ్రవరి పదిహేడున మధ్యాహ్నం కరీంనగర్లోని కొండా సత్య లక్ష్మీ గార్డెన్స్లో కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ ఉమ్మడి జిల్లాల్లోని బీజేపీ మండల అధ్యక్షులతో సమావేశం నిర్వహించారు. బీజేపీ కొత్త మండల అధ్యక్షులుగా నియమితులైన తరువాత తొలిసారిగా ఎదురవుతున్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో నీ దమ్ము చూపించండి. పీపుల్స్ పల్స్ సహా అనేక సర్వే సంస్థలు ఈసారి ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ గెలుస్తుందని స్పష్టం చేస్తున్నాయి. కాంగ్రెస్కు అభ్యర్థులు దొరకక బయట నుంచి అద్దెకు అభ్యర్థులను తెచ్చుకుంటున్నారు. బీఆర్ఎస్ అసలు పోటీనే లేదు. ఈసారి మూడు ఎమ్మెల్సీ స్థానాల్లో బీజేపీ గెలవడం తథ్యం. ఎన్నికల ఫలితాల తర్వాత నుంచి మళ్లీ అధికారంలోకి వచ్చేదాకా రాష్ట్రంలో బీజేపీయే ప్రధాన ప్రతిపక్ష పాత్ర పోషించబోతుంది అన్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓట్లు అడిగే హక్కు ఒక్క బీజేపీకే ఉంది. నిరుద్యోగులు, టీచర్లు, ఉద్యోగుల పక్షాన నిరంతరం కోట్లాది జైలుకు పోయిందని మేమే. మూడు వందల పదిహేడు జీవోపై దీక్ష చేస్తే నా ఆఫీసు గేటును గ్యాస్ కట్టర్లతో కట్ చేయించి టియర్ గ్యాస్ వదిలి అద్దాలు పగలకొట్టి లాఠీ చార్జ్ చేయించారు. అద్దాలు కాలికి గుచ్చుకొని రక్తం అడుగవుతున్నా కనికరం లేకుండా బరాబరా గుంజుకుపోయి జైలుకు పంపారు. ఉద్యోగుల పీఆర్పీ, టీఏ, డీఏల కోసం ప్రతి నెలా జీతాలివ్వాలని కోట్లాది ఫామ్ హౌజ్లో పడుకున్న కేసీఆర్ను ఇందిరా పార్కు గుంజుకుని చరిత్ర బీజేపీదే. గ్రూప్ వన్ అభ్యర్థుల పక్షాన కొట్లాడింది బీజేపీయే. కాంగ్రెస్ ఎన్నడైనా కొట్లాడిందా? ఆ పార్టీ నాయకులు, టీచర్లు నిరుద్యోగుల కోసం ఎన్నడైనా జైలుకు వెళ్లారా? ఉద్యోగులు, నిరుద్యోగులు ప్రజల పక్షాన పోరాడినందుకు ఇయాల బీజేపీలో ఒక్కో కార్యకర్తపై పదికి పైగా కేసులు నమోదయ్యాయని, రౌడీ షీట్లు మేధావుల్లారా ఆలోచించండి అంటూ కీలక వ్యాఖ్యలు చేశారు.
కాంగ్రెస్ అంటేనే బాకీల సర్కార్. ప్రతి నిరుద్యోగికి యాభై ఆరు వేల భృతి బాకీ పడ్డారు. ప్రతి టీచర్ ఉద్యోగికి నాలుగు డిఏలు, పీఆర్పీ బాకీ పడ్డారు. ప్రతి మహిళకు తులం బంగారం, స్కూటీ బాకీ పడ్డారు. రైతులకు రుణమాఫీ, బోనస్, రైతు భరోసా పైసలు బాకీ పడ్డారు. ప్రతి ఉద్యోగికి సరెండర్ లీవ్ అండ్ క్యాష్మెంట్ పైసలు బాకీ. ఎటు చూసినా బాకీ బాకీ బాకీ. ఇది బాకీల ప్రభుత్వం. ఈ బాకీల కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బండకేసి బాదండి అని బండి సంజయ్ తెలిపారు. కులగణన పేరుతో కాంగ్రెస్ పార్టీ కొరివితో తలగొక్కుంటుంది. బీసీ జాబితాలో ముస్లింలను చేర్చి బిల్లు పంపితే కేంద్రం ఎట్లా ఆమోదిస్తుంది? మేమేమైనా ఎడ్డోలమా? ముస్లింలను బీసీల్లో ఎట్లా కలుపుతారు? మేం మొలదారం కట్టుకుంటున్నాం, మాకు గోత్రం ఉంటది, వాళ్ళతో మాకు పోలికేంది? ముస్లింలను బీసీ జాబితా నుండి తీసివేస్తే ఆ బిల్లును ఆమోదింపజేసే బాధ్యత మేం తీసుకుంటాం, లేకుంటే ఆమోదించే ప్రసక్తే లేదు అని బండి సంజయ్ తెగేసి చెప్పారు. ముస్లింలను బీసీల్లో కలిపి అన్యాయం చేస్తున్నారు. కొందరు క్రైస్తవులు ఎస్సీ సర్టిఫికెట్లు తీసుకుంటూ ఎస్సీలకు నష్టం చేస్తున్నారు. ఇంత జరుగుతున్నా బీసీ ఎస్సీ సంఘాలేం చేస్తున్నాయి? ఎందుకు స్పందించడం లేదు? ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి కొమ్ము కాయడమే మీ పనా? ఒక వర్గానికి కొమ్ము కాయాలని హిందూ సమాజానికి తీరని నష్టం చేస్తున్న కాంగ్రెస్ పార్టీకి ఎన్నికల్లో మేధావులంతా గుణపాఠం చెప్పాలని కోరుతున్నా అంటూ బండి సంజయ్ వ్యాఖ్యానించారు.